మహేష్, రాజేందర్ రెడ్డి, ధనుంజయ్, ప్రవీణ్.
అనాలి భారత్ మాతకి జై.
మైక్లో ఒకసారి చెప్పరాదు.
ఏ వద్దు.
లేదా మీరే అనాలి.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
ఓకే.
ఫోటో అయితే కొట్టలే మరి, ఫోటో కొట్టాలనా?
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
ఏది
టాటా.
స్టార్ట్.
రామ్నగర్ నవ చైతన్య యూత్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాం. మాది రామ్నగర్ జెండా, హనంకొండ. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము గణపతి నవరాత్రులు నిర్వహిస్తున్నాం. మా పెద్దల నుంచి మా వరకు వచ్చింది. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము ఏకధాటిగా గణపతి నవరాత్రులు నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం ముప్పై ఐదవ సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం మేము ఈ నవరాత్రులు జరుపుకున్నాము. అలాగే ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. మా కాలనీ మహిళలే కానీ చిన్నారులే కానీ అందరూ కలిసి కలిసికట్టుగా చేసుకుంటాము. అలాగే ఈరోజు కూడా చాలామంది మహిళలు ముందుంటారు. లడ్డు వేలం పాటలో కానీ దేంట్లోనైనా మాకు డ్రాయింగ్ కాంపిటీషన్ పిల్లలకు తొమ్మిది రోజులు డ్రాయింగ్ డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించాము. రెండుసార్లు అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించాము. అలాగే ఒకరోజు చిల్ల భరతనాట్య ప్రోగ్రాం కూడా చేయించాము పిల్లలతోని. ఒకరోజు సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమం కూడా చేయించాము. మాకు సహకరించిన కాలనీ వాళ్ళ అందరికీ, అలాగే మాకు సహకరించిన ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు ధనుంజయ్.
యూత్ అసోసియేషన్ రామ్నగర్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ముప్పై ఐదో సంవత్సరం మేము గణపతి నవరాత్రులు సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ కనీసం ప్రతిరోజు పది జంటలు పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి. చిన్నపిల్లలకు డ్రాయింగ్స్, అదర్ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కాకుండా టూ డేస్కి ఒకసారి లడ్డు వేలం పాట జరుగుతుంది. ఇప్పటివరకు లడ్డు వేలం పాటలో ఇరవై ఐదు వేలు ఒక లడ్డు వేలం పాట జరగడం జరిగింది. ఇప్పుడు ఇంకా లడ్డు వేలం పాట చేయాల్సి ఉంది. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం నలభై వేలు పైనే జరుగుతుంది. ఈ సంవత్సరం యాభై వేలు దాటుతుందని మా అంచనా.
పేరు చెప్పండి.
నా పేరు ప్రవీణ్.